నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture యూట్యూబ్ ఛానల్. నేను మీ అరుణ్ అండి. కొంచెం మనకి హెల్త్ బాగోలేక చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే తీయట్లేదు. నేను ఇదివరకు పెట్టిన వీడియోస్ కూడా అన్నీ కూడా నేను కొంచెం హెల్త్ బాగున్నప్పుడే తీసి పెట్టిన వీడియోలు అనమాట. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మన గ్రూప్లో కూడా తెలియజేయడం జరిగింది. అది మన గ్రూప్లో ఉన్న రైతులకైతే తెలుసు. ఇప్పుడు కొంచెం హెల్త్ బెటర్గానే ఉంది. ఇంకా కొంచెం బెటర్గా అయిన తర్వాత కంటిన్యూషన్ మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను అనమాట ఖచ్చితంగా నెక్స్ట్ వాటి గురించి. అదేవిధంగా మనకు పత్తి విత్తనాల గురించి పార్ట్ వన్, పార్ట్ టూ రెండు విత్తనాలు రెండు వీడియోస్ తీయడం జరిగింది. పార్ట్ త్రీ వీడియో తీయాల్సి ఉంది, కాకపోతే నాకు కొంచెం హెల్త్ బాగాలేకపోవడం వల్ల తర్వాత ఆ వీడియో అనేది తీయట్లేదు అనమాట తీయలేదనమాట. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇది ఈ వీడియో తీయడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు తక్కువ కాల వ్యవధిలోనే ఒక మంచి దిగుబడి వచ్చే బెస్ట్ వెరైటీ గురించి వీడియో తీయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఒక బెస్ట్ విత్తనం అనమాట. కాబట్టి ఇప్పుడు చాలా మంది రైతులకు ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో తీయడం జరుగుతుంది. దీని గురించి చాలా మంది రైతులు ఇంకా మనకి వాట్సాప్ ద్వారా పర్సనల్గా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకు ఒక మంచి క్లారిఫికేషన్ ఇద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తా ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయండి చూడండి. అదేవిధంగా ఈ వీడియోని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి. ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. అదేవిధంగా ఏంటంటే మనకు ఈ పత్తి రైతులకు సంబంధించింది ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి మీకు కనుక ఖచ్చితంగా మన గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. మీకు ఎప్పటికప్పుడు మందుల గురించి మంచి దిగుబడి వచ్చే విధంగా ఒక బెస్ట్ మీకు స్ప్రేయింగ్స్ అయితే చెప్తా ఉంటాను. ఎప్పటికప్పుడు ఎరువుల గురించి స్ప్రేయింగ్స్ కూడా అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తూ ఉంటాను. కాబట్టి మన గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఏంటంటే తక్కువ కాల వ్యవధిలోనే ఒక షార్ట్ డ్యూరేషన్లోనే ఎక్కువ దిగుబడి వచ్చే ఒక బెస్ట్ పత్తి విత్తనం గురించి మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు రాశి కంపెనీ, అంటే రాశి కంపెనీ అంటే మనకు చాలా మల్టీనేషనల్ కంపెనీ, మంచి మల్టీనేషనల్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ. కాబట్టి రాశి అనేది మనకు ఒక బెస్ట్ కంపెనీ అని చెప్పొచ్చు. దీంట్లో వచ్చేసి మనకు Swift అని చెప్పేసి ఒక విత్తనం అయితే ఉంది. ఇది మనకు లాస్ట్ ఇయర్ లాంచ్ చేయడమే జరిగింది. నాకు రైతులు చాలా మంది కూడా చెప్పారు. నేను ఫస్ట్ పార్ట్ వన్ వీడియో తీసినప్పుడు కూడా ఈ Swift గురించి చెప్పడమే జరిగింది. ఇండివిజువల్ ఒక వీడియో తీసి క్లారిఫికేషన్ ఇద్దాం ఇద్దామని చెప్పేసి వీడియో తీయడం అయితే జరుగుతుంది అనమాట. Rasi Swift అనేది ఇది. దీంట్లో ప్రత్యేకత అయితే మీకు పూర్తిగా తెలియజేస్తాను. ఖచ్చితంగా ఇక్కడ స్కిప్ చేయండి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే Rasi Swift అనేది మనకు షార్ట్ డ్యూరేషన్ అంటే తక్కువ కాల వ్యవధిలో మంచి దిగుబడి వచ్చే వెరైటీ అని చెప్పొచ్చు అనమాట Rasi Swift అనేది. తర్వాత ఇంకోటి చూసుకుంటే మనకు తక్కువ కాల వ్యవధిలోనే మంచి క్రాప్ వచ్చేది కాబట్టి మనకు గులాబీ రంగు పురుగు నుంచి కూడా బాగా తట్టుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. గులాబీ రంగు పురుగు వచ్చేలోపే మనకు క్రాప్ మన చేతికి రావడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకో విషయం చూసుకుంటే మనకు తలమాడు తెగులు నుంచి కూడా, తలమాడు తెగులు అనేది కూడా మనకు పత్తిలో ప్రధానంగా మారింది, చాలా హెవీగా వస్తూ ఉంది. కాబట్టి తలమాడు తెగులు నుంచి కూడా మనకు మనకి షార్ట్ డ్యూరేషన్ వెరైటీలో ఖచ్చితంగా ఈ తల తలమాడు తెగులు గురించి కూడా మనం బయటపడగలుగుతాము. తలమాడు తెగులు కూడా కొద్ది వరకు బాగా తట్టుకుంటుంది ఇది. ఇంకో విషయం ఏంటంటే మనకు ఈ మన కాపు కూడా దగ్గర దగ్గర కాపు మీడియం బౌల్ సైజ్ ఉంటుంది మనకు కాయ వచ్చేసి. ఇది కనుక మనకు మనకు పత్తి కూడా యావరేజ్గా మంచి వెయిటే ఉంటుంది. దిగుబడి కూడా చాలా ఎక్కువ, మనకు ఇరవై క్వింటాల దాకా దిగుబడి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది వెరైటీ అయితే కనుక మనకు. అదేవిధంగా సెకండ్ పెట్స్ మనకు పచ్చదోమ, తెల్లదోమ, పేను బంకను కూడా కొద్ది వరకు బాగా తట్టుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా చూసుకుంటే కనుక మనకు దీన్ని వచ్చేసి మనము ఎక్కువగా అంటే అధిక సాంద్రత పద్ధతిలో సాలు పద్ధతిలో మనకు సాలు పత్తిలోనే మనకు పెట్టుకుంటే మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు ఎక్కువ డిస్టెన్స్ పెట్టుకోకూడదు, ఎందుకంటే ఆకు శాతం అనేది తక్కువ ఉంటుంది, మొక్క అనేది నిటారుగా ఎక్కువ శాతం పెరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ అనేవి వస్తాయి కానీ హెవీగా రాదనమాట.
గురుపు గుబురుగా రాదనమాట. మన చెట్టు వచ్చేసి నిటారుగా బాగా పెరుగుతుంది కాబట్టి మనకు కొంచెం అధిక సాంద్రతలో సాగు చేసుకుంటే మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు మీడియం బౌల్ ఉంటుంది కాయ వచ్చేసి చూసుకుంటే కనుక. అదేవిధంగా మనకు ఈ నేల చూసుకుంటే కనుక అన్ని రకాల నేలకే సూటబుల్ అయ్యే వెరైటీ అనే చెప్పొచ్చు. మనం బలమైన నేలలో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే రెండో పంట వేసుకునే రైతులైతే ఖచ్చితంగా దీన్ని అయితే వేసుకోండి, మంచి దిగుబడి తొందరగా తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు తేలికపాటి నేలైనా సరే మధ్యస్థ రకాల నేలైనా సరే చాలా మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మధ్యస్థ రకాల్లో బలమైన నీళ్ళు అయితే కనుక ఒక ఎకరానికి మూడు ప్యాకెట్ల దాకా నాటుకోండి. తేలికపాటి నీళ్ళు అయితే కనుక దగ్గర దగ్గర ఒక నాలుగు ప్యాకెట్ల దాకా నాటుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఇది దీని ప్రత్యేకతలు చూసుకుంటే కనుక, ఎందుకంటే మనకు చాలా మంది రైతులు అన్న సెకండ్ క్రాప్ మేము మొక్కజొన్న వేస్తాం, ఇలాంటి రకరకాల ఇతరత్ర పంటలు వేస్తాం, మనకు షార్ట్ డ్యూరేషన్ వెరైటీ ఏదైనా ఉందో చెప్పండి అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. దీని గురించి కూడా Swift అనే విత్తనం ఎలా ఉంటుందని చెప్పేసి కూడా చాలా మంది రైతులు మనల్ని ఎక్కువ శాతం అడగడం జరిగింది కాబట్టి దీని గురించి అయితే తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక షార్ట్ డ్యూరేషన్లోనే మనకు తక్కువ వ్యవధిలోనే మనకు మంచి దిగుబడి తీసుకోవాలి. ఈ సెకండ్ పెట్స్ ఈ తెగుళ్ళని గులాబీ రంగు పురుగు నుంచి కొంచెం బయటపడగలగని చెప్పేసి అనుకుంటే కనుక Rasi Swift అనే విత్తనం అయితే ఖచ్చితంగా నాటుకోండి, మంచి దిగుబడి తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విత్తనం కూడా మనకు ఎంఆర్పి రేటుకే బయట గ్రోమోర్ సెంటర్లో కూడా దొరుకుతున్నాయి, చూసుకోండి మీరు. ఎనిమిది వందల యాభై రూపాయలు ఆ మధ్యలోనే మనకు రేటు కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ Swift అనే విత్తనాన్ని కనుక తీసుకోండి. ఈ Swift రాశి విత్తనాలను చాలా మంది ఏమంటున్నారంటే అంటున్నా ఆకు శాతం ఎక్కువ ఉంటుంది, మనకు సెకండ్ పెట్స్ ఎక్కువ ఉంటాయి, కాయలు అనేవి డ్యామేజ్ అవుతాయి కదా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. కాకపోతే ఈ Rasi Swift అనేది అలా ఉండదు, ఆకు శాతం చాలా తక్కువ ఉంటుంది, మొక్క నిటారుగా పెరుగుతుంది, కాయ మీడియం బౌల్ ఉంటుంది, గులాబీ రంగు పురుగు నుంచి కూడా తట్టుకుంటుంది. తర్వాత మనకు ఈ మన సెకండ్ పెట్స్ కూడా తట్టుకోవచ్చు. తర్వాత మనకు ఈ తలమాడు తెగుల నుంచి కూడా మనం బయటపడుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి తక్కువ వ్యవధిలోనే ఒక మంచి దిగుబడి వచ్చే కాటన్ వెరైటీ చెప్పొచ్చు మనకు Rasi Swift అనేది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అయితే వేసుకోదగ్గ విత్తనము. అదేవిధంగా ఇప్పుడు మనం చాలా వరకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ విత్తనాలు ఇప్పుడు పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనకు ఈ మేలో మనకు వర్షాధ ఈ వర్షాధారంగా సరిపోదు, కానీ మనకు ఈ నీళ్ళ వస్తుంటే కనుక ఇప్పుడు నాటుకుంటే మంచి దిగుబడి తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది మేలో వేసుకుంటే కనుక. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఇప్పుడు విత్తనం వేసుకునే ప్రయత్నం చేయండి, మంచి దిగుబడి తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఫర్దర్గా ఈ పత్తి గురించి మీకు అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఇస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా మన గ్రూప్లో కూడా ఉండండి, అదేవిధంగా మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. కాబట్టి ఇది దీని గురించి పూర్తి విషయం అయితే కనుక. కాబట్టి ఖచ్చితంగా అధిక సాంద్ర పద్ధతిలో మనకు సాగు చేయండి, అదేవిధంగా తక్కువ వ్యవధిలోనే మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది దీని గురించి పూర్తి విషయం అయితే కనుక Rasi Swift అనే విత్తనం గురించి. కాబట్టి ప్రతి ఒక్కరైతే వేసుకోదగ్గ విత్తనము. ఇంతే ఫ్రెండ్స్ వీడియో అయితే. Thanks for watching, thank you very much.